హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి రోజ్ సిరప్తో రెండు రకాల drinks ని చేస్తున్నాను. ఒకటి వచ్చేసి rose Sharbath, రెండోది వచ్చేసి rose milk. రెండు కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. చల్ల చల్లగా కూల్ కూల్గా సూపర్ టేస్టీగా ఉండే రెండు రకాల drinks ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి rose Sharbath. ముందుగా సబ్జా గింజల్ని నానబెట్టుకోవాలి. ఒక బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకొని 25 లేదా 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని 2 టేబుల్ స్పూన్ ఒక గ్లాసులోకి తీసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ రోజ్ సిరప్ని వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ఎక్కువైతే బాగుండదు. తర్వాత 4 లేదా 5 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఒక గ్లాస్ సోడా వేసుకోవాలి. మీరు కావాలంటే కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత పైన లెమన్ పీసెస్ వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే rose sharbat ready. Rose milk కోసం ఒక గ్లాస్లోకి 3 టేబుల్ స్పూన్ నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. ఒక గ్లాస్ కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చల్లటి పాలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. షుగర్ పౌడర్ లేకపోతే పంచదార అయినా వేసుకోవచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత 4 లేదా 5 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ rose syrup వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. అంతే, ఎంత టేస్టీగా ఉండే రెండు రకాల drinks రెడీ. 10 నిమిషాల్లోనే rose Sharbath అండ్ రోస్ మిల్క్ని తయారు చేసుకోవచ్చు. అంతే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.